ఫ్రెండ్స్, తెలుగు ప్రేక్షకులందరికీ కూడా నా నిండు నమస్కారాలు. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అది కూడా తెలుగు రాష్ట్రాల్లో మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్టయితే మనకు పూర్తి సమాచారమే తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇంటిమేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. రాష్ట్రంలో రాగల ఐదు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. నైరుతి రుతుపవనాలు శనివారం కేరళలోని మిగిలిన ప్రాంతాలతో పాటు తమిళనాడు, ఏపీలోని రాయలసీమ, కర్ణాటక రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లోకి ప్రవేశించేందుకు పరిస్థితులు పూర్తి అనుకూలంగా ఉన్నట్లు తెలిపింది. ఉపరితల ఆవర్తనం ఒకటి కోస్తాంధ్రప్రదేశ్ దాని పరిసర ప్రాంతాల వద్ద సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో కేంద్రీకృతమై ఉన్నట్లు తెలిపింది. రాష్ట్రంలో కింది స్థాయి గాలులు పశ్చిమ, వాయువ్య దిశల నుండి వీస్తున్నాయని వెల్లడించింది. వీటి ప్రభావంతో ఆదివారం నుంచి గురువారం వరకు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. కొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో పాటు గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో వీచే ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు, అక్కడక్కడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అంతేకాకుండా నేడు పన్నెండు జిల్లాలకు ఎల్లో అలర్ట్. వాతావరణ కేంద్రం రాష్ట్రంలో ఆదివారం నాడు పన్నెండు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది. ఖమ్మం, నల్లగొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. అంతేకాకుండా ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది. రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, వరంగల్, హన్మకొండ, జనగాం జిల్లాలలో అక్కడక్కడ వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. అంతేకాకుండా గ్రేటర్ హైదరాబాద్ మేఘామృతం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రాగల ఇరవై నాలుగు గంటల్లో ఆకాశం మేఘామృతమై ఉంటుందని, తేలికపాటి లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని తెలిపింది. కొన్ని ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురవనున్నట్లు తెలిపింది. చూశారు కదండి, నిన్న మొన్నటి వరకు ఎండ తీవ్రత మరియు వడగాలులతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు ఇదొక చల్లని తీపి కబురని చెప్పుకోవచ్చు. ఇక ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.